నల్లజర్ల మండలం సోషల్ మీడియాలో వస్తున్న అసత్య కథనాలను ఖండించారు జనసైనికులు. అవినీతి పునాదులపై ఏర్పడ్డ సాక్షి మీడియా కావాలని గోపాలపురం నియోజకవర్గం జనసేన పార్టీపై తప్పుడు వార్తలు ప్రచారం చేసి ముక్కలు చేయాలని చూస్తుందని తూర్పుగోదావరి జిల్లా నల్లజర్ల మండలం కాకర్ల కళ్యాణ మండపంలో ఏర్పాటు చేసిన పాత్రికేయుల సమావేశంలో జనసైనికులు ఆగ్రహం వ్యక్తం చేశారు.
మన అవినీతి పునాది మీద పెట్టిన పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కొమ్మలుగా మొలిచినటువంటి సాక్షి మీడియా అవనివ్వండి, ఎన్టీవీ అవనివ్వండి, ఈ మీడియాను అడ్డు పెట్టుకొని మీరు జనసేన పార్టీ మీద, అలాగే గోపాలపురం నియోజకవర్గ జనసేన పార్టీ మీద విష ప్రచారం చేయడం దాన్ని ఖండించడానికి మేమందరం మీ ముందుకు వచ్చాం. మేము వరద బాధితుల సహాయార్థం ఎంతో కష్టపడి జేబులో డబ్బు తీసి ఖర్చు పెట్టి పార్టీ కోసం నిస్వార్థంగా సేవ చేస్తామండి. మేము ఎట్టి పరిస్థితుల్లో కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ లాగా వరద బాధితుల కోసం కోటి రూపాయలు పేపర్లో ప్రకటించి జేబుల్లో దాచుకొని ఇంట్లోకి వెళ్ళిపోయే రకం మేము కాదు. మా మీద బురద జల్లాలని చూసి అన్నదమ్ములా కలిసున్న మా మధ్య మీరు ఏ విధమైన గొడవ సృష్టించేసి మమ్మల్ని విడగొట్టి జనసేన పార్టీని తక్కువ చేసి చూపుదామని మీ ఆలోచనల్ని ఎప్పటికీ ఏ రోజున కూడా సహించలేము. దాన్ని ఖండించడానికి మేము ఎప్పుడు ఎదురు నిలబడతామని చెప్పి చాలా గట్టిగా మీకు చెప్పడానికి ప్రెస్ మీట్ పెట్టామండి. అందరికీ నమస్కారం.